ఏది చెయ్యొద్దో మనకు తెలియదు, మంచి ఏదో చెడు ఏదో తెలియదు, ఏ మార్గం వెళ్తే ఏమవుతుందో మనకు తెలియదు. అలాంటి స్థితిలో ఉన్నప్పుడు మాతృమూర్తి, మనకు జన్మనిచ్చినటువంటి తల్లి ఎవరైతే ఉన్నారో ఆ తల్లి సక్రమైన మార్గంలో నడుపుతుంది. అందుకే వేదం చెప్తుంది, ఉపనిషత్తులు బోధిస్తున్నాయి మనకు, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అని చెప్తుంది. మొట్టమొదటి దైవం మనకెవరు? తల్లి. అందుకే మొట్టమొదలు మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అని చెప్తుంది. అలాంటి కన్న తల్లి నుంచి మనము నేర్చుకునేటటువంటి ఒక చైతన్యమైనటువంటి ఒక స్వాభావికంగా మనం నేర్చుకుంటాం. ఈ రోజున మన సనాతన ధర్మం ఎలాంటిదంటే లక్షలాది సంవత్సరాల నుంచి వస్తుంది మనకు. రాముడు చూడండి, కృష్ణుని చూడండి, నువ్వు ఏది తీసుకున్నా